మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి సుపరిపాలన అందించారని ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు తెలిపారు. విశాఖ నగరంలోని రామ్నగర్ లాజరస్ క్లినిక్ ఎదురుగా గల రాక్డేల్ హోటల్లో భారతరత్న, భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జయంతిని పురస్కరించుకుని సుపరిపాలన దినోత్సవం సందర్భంగా మేధావుల సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నర్ హరిబాబు మాట్లాడుతూ, తన సుపరిపాలనలో మాజీ ప్రధాని వాజ్పేయి భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తీసుకొచ్చారన్నారు.
ఉత్తరప్రదేశ్ నుంచి విడగొట్టి ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని, మూడు రాష్ట్రాలను ఏర్పాటు చేసినటువంటి యొక్క ఘనత వాజ్పేయి గారికి దక్కింది. ఏ రకమైన హింసకు తావు లేకుండా, ఏ రకమైన అలజడికి తావు లేకుండా. అప్పుడు బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఒక టైంలో నా శవం మీదుగా మీరు జార్ఖండ్ రాష్ట్రం ఏర్పాటు చేయాలని చెప్పాడు. ఆయన్ను కూడా ఒప్పించి ఏ రకమైనటువంటి యొక్క ఆందోళన లేకుండా సామరస్యంగా మూడు రాష్ట్రాలను ఏర్పాటు చేసిన యొక్క పరిస్థితి కల్పించిన వారు అటల్ బిహారీ వాజ్పేయి. దాంతోపాటుగా విద్య అనేది చాలా ప్రాముఖ్యమైనది. విద్యతోనే సమగ్ర అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు ఉన్నట్టు యొక్క పిల్లలందరికీ ఉచిత విద్యలు ఇవ్వాలి అని చెప్పి సర్వశిక్ష అభియాన్ అనేటువంటి ఒక విద్యా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఫ్రీ ఎడ్యుకేషన్ ఫర్ చిల్డ్రన్ లో ఆలోచించలేకపోయారు. జాతీయ రహదారుల యొక్క నిర్మాణమే కాదు, బాగుంది, మీరు పట్టణాల మధ్య రోడ్లు వేస్తున్నారు, నగరంలో ప్రజలు తిరగటానికి బాగానే సరిపోతుంది. కానీ ఎటువంటి రోడ్డు లేకుండా వర్షం పడితే మోకాలు లోతు బురదలో నడుచుకుంటూ వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉన్న గ్రామాలు వేలాది గ్రామాలు దేశంలో ఉన్నాయి. వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయ ఉత్పత్తుల్ని పండిస్తూ అటువంటి ఉత్పత్తుల్ని తేలిగ్గా పట్టణ ప్రాంతాలకు రవాణా చేసే సౌకర్యాలు లేకుండా ఉన్నటువంటి గ్రామాలు అనేక ఉన్నాయి. కాబట్టి గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలంటే గ్రామాలను కూడా మంచి రోడ్లతో అనుసంధానం చేయవలసిన అవసరం ఉంది అని గుర్తించి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పేరుతో ఆ రోజున మొదటి దశలో 1000 మంది జనాభా ఉన్న ప్రతి గ్రామానికి రోడ్డు వేయాలని, తర్వాత కాలంలో 500 జనాభా ఉన్నటువంటి ప్రతి గ్రామానికి రోడ్లు వేయాలని ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మూడు దఫాలుగా దేశంలో అమలు చేసి కలలో కూడా ఆ గ్రామ ప్రజలు మా గ్రామానికి తారు రోడ్డు వస్తుందని ఊహించినటువంటి గ్రామాలకి తారు రోడ్డు సౌకర్యాన్ని కల్పించిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారికి.
సమన్వయంతో 65,000 కోట్లతో 13,000 కిలోమీటర్ 23 పార్టీల సమన్వయంతో 65,000 కోట్లతో 13,000.